రుద్రాయ నమో రుద్రాయ సగృత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసే శ్రీగసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహిగుంసీః జాతేవ శకునే సాగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు సగుంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. అమ్మవారిని కళ్యాణ మండపంలోకి తీసుకురావాలి అని శ్రియం వివాహాగారమేత్యా అని అక్కడ వాక్యాన్ని చదివారు. అమ్మవారిని కళ్యాణ మండపానికి తీసుకురావాలి అని, దీనికి శ్రీయోద్వాహము అని పేరు. ఇక్కడ సీతమ్మ వారు ఆమె యొక్క వైభవం ఏమిటి అని అంటే వంద్యాం జగన్మాతరం అన్నారు. అంటే ఆవిడ జగన్మాత, అస్మన్మాతరం జగన్మాతరం అంటే మనందరికీ స్వయంగా ఆవిడ తల్లి, అంతేకాదు జగత్తుకు తల్లి అని త్యాగరాజస్వామి వారు అంటారు. అక్కడ అందరికీ తల్లి అయినప్పుడు తనకు కూడా తల్లి అవుతుంది కదా, మళ్ళీ అస్మన్మాతరం అని మళ్ళీ నాకు తల్లి అని ఎందుకు చెప్పాలి అని అంటే, జగన్మాత అయినంత మాత్రాన సరిపోదండి, స్వయంగా తనకు తాను భావించాలి ఎవరికి వాళ్ళు, అంటే నా తల్లి అని అనుకోవాలి అని. అందుకని త్యాగరాజస్వామి వారు చెప్తారు, సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ వాతాత్మజ సౌమిత్రి వైనతేయరి పుమదన ధాతా భరతాదులు. అలా సీతమ్మ మాయమ్మ అని మనం తలుసుకోవాలి అని అస్మన్మాత అలాంటి సీతమ్మ మనందరికీ ఇప్పుడు దర్శనమిస్తూ ఆ వివాహాగారానికి వెళుతూ ఉన్నారు కళ్యాణ మండపంలోకి. ఏ ఏ అన్ని అన్ని చుట్టూతాల ప్రదక్షిణం చేస్తూ వస్తారు అమ్మవారు. అందరికీ ఆవిడ యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఆవిడ యొక్క కటాక్షములు మనందరి మీద పడాలి అని అర్చక స్వాములు చక్కగా అమ్మవారిని అలా ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు.
ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనం సాధించలేనిది లేదు కనుక అలాంటి సీతమ్మను నా తల్లి అని మనం అనుకున్నప్పుడు ఆమె యందు మనకు భక్తి శ్రద్ధలు ఏర్పడతాయని సీతమ్మ మాయమ్మ, శ్రీరాముడు మాకు తండ్రి అని ఆ ఆ బాంధవ్యం భగవంతుడితో మనకు ఉండాలి అని అటువంటి ఒక ఆప్యాయత మనలో ఏర్పడాలనేటువంటి అభిప్రాయంతోనే వంద్యాం జగన్మాతరం భౌమీం భూమి భరాపహారి తరుణీం. అమ్మవారు ఎవరు అనంటే రాముడైనా దశరథ కౌసల్యానందనుడే అవతరించాడేమో కానీ అమ్మవారు మాత్రం ఆవిడ అయోనిజ అన్నారు. అంటే ఆవిడకు ఆవిడ ఫలానా జనక మహారాజు తండ్రి అని ఆవిడ అనుకున్నది, కానీ జనక మహారాజుకు స్వయంగా సీతమ్మ వారు కుమార్తె కాదు. అమ్మవారిని చక్కగా దర్శించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద కూడా ఉంటుంది. ఆ సీతమ్మ అయోనిజ అని భూమి, ఆవిడ జనక మహారాజు యజ్ఞం చేస్తూ ఆ యజ్ఞం కోసమని భూమిని దున్నుతుండగా ఆ దున్నడంలో ఆ నాగలి చాలున ఆవిడ దొరికిందిట. అలా లభించింది ఆవిడ. అలా లభించినటువంటి తన కుమార్ ఆమెను ఆ అమ్మవారిని తన కుమార్తెగా భావించి పెంచాడు జనక మహారాజు. ఆ నాగేటి చాలులో దొరికింది కనుక ఆవిడకు సీత అని పేరు పెట్టారు. సీత అంటే నాగలి ఆ గుర్తుగా ఉండేటువంటి ఆ గీతకు సీత అని పేరు. అందుకని ఆవిడకి సీత అని పేరు పెట్టారు. అందుకని ఆవిడ ఎవరు అని అంటే చెప్తున్నారు.